హాయ్ అండి, ఈరోజు నేను బెండకాయ ఎండ్రొయ్యలు చేశానండి. బెండకాయ అనేది చాలా మంచిది, ఎండ్రొయ్యలు కూడా చాలా మంచిదండి. ఇలా ఎండ్రొయ్యలు బెండకాయ కూర చేశాను. దీనికోసం నేను ఇక్కడ అర కేజీ బెండకాయలు తీసుకున్నానండి. అర కేజీ బెండకాయలు తీసుకుని నీట్గా కడిగేసుకుని ఇలా నీట్గా కడిగేసుకుని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. దీనికోసం ఇలాగ ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు, ఎండు రొయ్యలు కడిగి పక్కన పెట్టుకున్నాను. ఎండు రొయ్యల్లో కొంచెం ఇసుక ఎక్కువ ఉంటుందండి, కొంచెం రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఇలా కడిగేసుకున్న తర్వాత మూకుడు పెట్టుకుని మూకుట్లో నూనె కాగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యలు వేసుకోవాలి. ఎండు రొయ్యలు ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. బెండకాయ కూరలోకి పచ్చిమిరపకాయలు ఉంటేనే బాగుంటుందండి, కారం కన్నా పచ్చిమిరపకాయలు. తర్వాత ఉల్లిపాయలు కూడా వేగిపోయిన తర్వాత టమాటాల ముక్కలు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇలా టమాటాలు కూడా బాగా మగ్గిపోయిన తర్వాత బెండకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా బెండకాయ ముక్కలన్నీ వేసుకుని బాగా కలిపేసుకోవాలి. బెండకాయ ముక్కల్లో నుంచి ఇలా జిగురు అనేది వచ్చేస్తుందండి. ఆ జిగురంతా పోతేనే కూర బాగుంటుంది. చూసారా, జిగురు వచ్చింది. ఆ జిగురంతా పోతే కూర అయితే బాగుంటుంది. ఆ జిగురంతా పోయేదాకా వేపుకోవాలి. జిగురంతా వేగిపోయిన తర్వాత పసుపు, సాల్టు, కారం వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. కారం కొంచెమే వేసానండి, పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి. మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని నీళ్ళు పోసేసుకున్నాను. నీళ్ళైతే ఎక్కువే పోసానండి, ఎందుకంటే నేను ఫ్రై కాదు పులుసులాగే పెట్టాను. కానీ ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత చింతపండు రసం పోసుకున్నాను. ఎందుకంటే పులుసు కాబట్టి చింతపండు కొంచెం ఎక్కువే పడుతుందండి. నేను ఇలా చింతపండు రసం తీసుకుని పోసుకున్నాను.
బెండకాయ ఎండు రొయ్యలు అయితే చాలా బాగుంటుందండి. చాలామంది తినరు, జిగురుగా ఉంటుందని, కానీ చాలా మంచిదండి. ఇలా వండుకుంటే జిగురు కూడా ఉండదండి. అంతేనండి, బెండకాయ కూర అయితే రెడీ అయిపోయింది. సరే, ఎంత బాగుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా వీడియోస్ కావాలంటే.